ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే అప్పులు లోన్ల గురించి మాట్లాడుకుందాం. ఇంతకు ముందు కాలంలో అంటే ముప్పై నలభై సంవత్సరాల క్రితం అయితే అప్పు చేయాలని అంటే సిగ్గుపడేవారు. అప్పు చేసామని అంటే ఊళ్ళో అందరికీ తెలిసిపోతుంది, ఇంట్లో తల్లిదండ్రులకు తెలిసిపోతుంది, పరువు పోయినట్టు ఉంటుందని ఈ రకంగా ఆలోచించేవారు. బ్యాంకు దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకోవాలని అంటే ఆ వాళ్ళని వీళ్ళని బంధువుల్ని స్నేహితుల్ని అడిగేవారు, మీకు ఎవరైనా బ్యాంకులో తెలిసిన వాళ్ళు ఉన్నారా, మేనేజర్ తెలుసా, అప్పు ఇప్పిస్తారా అని చెప్పేసి ఇలా అడిగేవారు. అంటే మనం బ్యాంకులో అప్పు తెచ్చుకోవాలని అంటే అంత కష్టతరంగా ఉండేది. ఇప్పుడు ఈ కాలంలో బ్యాంకు నుండి అప్పు తెచ్చుకోవాలని అంటే ఎంతో ఈజీ అయిపోయింది. బ్యాంకుల వాళ్ళు అందరూ కూడా మన చుట్టూ తిరుగుతున్నారు, సార్ లోన్ ఇస్తాం తీసుకోండి అని చెప్పేసి మనకు విపరీతంగా ఫోన్లు చేస్తున్నారు. అంటే కాలం చూడండి ఎలా మారిపోయిందో. అయితే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎలా అంటే అందరూ బీటెక్లు చదివేశారు, అందరూ సాఫ్ట్వేర్లు చేసేస్తున్నారు, లక్షల్లో జీతాలు వచ్చేస్తున్నాయి, మనకేమీ తక్కువ కాదని అన్నట్టు లోన్లు పెట్టి ఇల్లులు కొనుక్కుంటున్నారు. ఇల్లు ఉండడం మంచిదే, ఎందుకంటే ఎప్పటికైనా భవిష్యత్తులో ఒక ఆస్తి అనేది ఉండాలి కాబట్టి ఒక సొంత ఇంటిని కొనుక్కోవడం అంతవరకు ఆగిపోతే పర్వాలేదు. ఇల్లు కొనుక్కున్న వాళ్ళు నెక్స్ట్ ఏం చేస్తున్నారని అంటే లగ్జరీగా ఉండాలి, మరి ఇల్లు కొనుక్కున్నప్పుడు ఇంటికి తగ్గట్టు ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ ఉండాలని అన్నట్టు వాళ్ళు కొనుక్కున్నారు వీళ్ళు కొనుక్కున్నారని చెప్పేసి మనకి లోన్లు ఇచ్చే కార్డులు ఏమైతే ఉంటాయో ఈ షాపుల వాళ్ళు కార్డు మీద అప్పులు ఇచ్చేస్తూ ఉంటారు. వాషింగ్ మిషన్లు, పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు, టీవీలు, ఇంకా ఇంట్లోకి కావాల్సినవన్నీ ఏది కావాలంటే అది ఏసీతో సహా అన్ని వస్తువులు తెచ్చి ఇంట్లోకి పెట్టుకుంటున్నారు. మరి ఒక పక్క ఇంటిలోనూ కట్టాలి, ఒక పక్కన ఈ వస్తువులు ఈఎంఐలు కట్టాలని అంటే ఎంత భారం పెరుగుతుంది, దీన్ని ఎవరు కూడా ఆలోచించరు. అయితే బండి మీద తిరిగే స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా కోరికలు గుర్రాలాగా పరిగెడుతూ ఉంటాయి. ఏ ఎప్పుడూ బండి మీదైనా నేను తిరిగేది, కారు కొనుక్కోవాలి, ఈ రేట్లో వచ్చేస్తుంది, ఇంత తక్కువ రేట్లో వచ్చేస్తుంది, మనం కూడా కారు కొనుక్కుందాం, వాళ్ళకుంది వీళ్ళకుందని చెప్పేసి అప్పులు చేసి లోన్లు పెట్టి మరి కార్లు కొనేస్తున్నారు. ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కోవడం అంటే అది ఆస్తి కొనుక్కున్నా పర్వాలేదు, అది మెల్లగా అప్పు కడుతున్నప్పుడే మిగిలిన ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ ఈ రకంగా కొనేసి బైక్ మీద తిరిగే వాళ్ళు కూడా కార్లు కొనేస్తే అప్పుల భారం ఎంత పెరిగిపోతుంది చెప్పండి. ఇప్పుడు చూడండి, అమెజాన్లో ముప్పై వేల ఉద్యోగాలు తీసేస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు సడన్గా ఉద్యోగాలు తీసేస్తే ఈ అప్పుల వాళ్ళు ఊరుకుంటారా? ఈ బ్యాంకుల వాళ్ళు ఊరుకుంటారా? మనం ఇంట్లో ఏం తిన్నా ఎవడో అడగడు, కానీ నెల వచ్చేసరికి అప్పు కనుక కట్టలేదనుకోండి, ఇంటి దగ్గరకు వచ్చి ఇంట్లో ఉన్న వస్తువులను తీసుకుని వెళ్ళిపోతారు. పరిస్థితి ఏ రకంగా ఉంటుందనేది అది అందరికీ తెలుసు. ఒక అప్పు తీరకుండానే మళ్ళీ కొత్త అప్పులను చేసేస్తూ ఉంటారు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఐఫోన్లు కొనేయడం, ఇంకా షాపింగ్లు చేసేయడము, రెస్టారెంట్లకు వెళ్ళిపోవడం, అక్కడికి ఇక్కడికి ట్రిప్పులకు వెళ్ళిపోవడం, ఎంత దారుణంగా డబ్బును ఖర్చు పెడుతున్నారని అంటే లెక్క లేకుండా అయిపోయింది. ఇంతకు ముందు కాలంలో ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పిల్లలు ఏం చేస్తున్నారు, వాడికి వచ్చే జీతం ఎంత, ఎక్కడైనా అప్పులు చేస్తున్నాడా ఏంటి అని చెప్పేసి ఇలా లెక్కలు అడిగేవారు. వీళ్ళు ఎక్కడ అప్పు చేస్తున్నారో కూడా తల్లిదండ్రులకు తెలియట్లేదు. అంతా ఆన్లైన్ అయిపోవడం వల్ల తల్లిదండ్రులు కూడా ఏది గమనించలేకపోతున్నారు. ఈ రోజున అంతమంది ఉద్యోగాలు పోతున్నాయనంటే అందులో ఎంతమందికి ఎన్ని అప్పులు ఉంటాయి చెప్పండి, ఎంతమంది ఎన్ని ఈఎంఐలు కట్టాలి. కొంతమందికి తల్లిదండ్రులకు అసలు ఎలాంటి విషయాలు కూడా తెలియవు. పిల్లలు ఎక్కడ అప్పు చేశారో కూడా వాళ్ళకి ఏమీ అర్థం కాదు, వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారో కూడా కనిపెట్టలేని పరిస్థితి. ఈ రోజున అప్పుల వల్ల ఎంతోమంది బాధపడుతున్నారు. ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ తోటి మనశ్శాంతి లేక ఏదో ఒకటి చేసుకునే పరిస్థితి. ఇప్పుడు చూడండి, ఆన్లైన్లో అప్పులు ఇచ్చేస్తామని అంటూ ఈ కొత్త కొత్త యాప్లు వచ్చేసి అక్కడ వాళ్ళ దగ్గర కూడా అప్పులు చేయడం, వాళ్ళకి వడ్డీలు కట్టలేకపోవడం, ఇంత నానా తంటాలు పడుతున్నారు. ఎప్పుడు ఏ అత్యవసరం వస్తుందో తెలీదు, ఎప్పుడు మనకి ఏ అనారోగ్య సమస్యలు వస్తాయో తెలీదు. అలాంటప్పుడు మళ్ళీ మనకు డబ్బులు కావాలని అంటే మళ్ళీ బయట వేరే వాళ్ళ దగ్గర కొత్త అప్పులు తెచ్చుకునే పరిస్థితి. ఒకవేళ ఒక నెల కనుక ఈ అప్పులు కట్టలేదు అని అంటే మళ్ళీ బయట ఇంకొక చోట మళ్ళీ ఎక్కువ వడ్డీలకు అప్పులు తెచ్చి ఈ అప్పులు కట్టాలి. ఒక అప్పు తీర్చాలని అంటే ఇంకొక అప్పు చేసే పరిస్థితికి వచ్చేసింది. చాలా కుటుంబాల్లో పరిస్థితి ఇలాగే ఉంది. కానీ ఇవేవి కూడా ఎవ్వరికీ బయటికి కనిపించవు. ఇంతకు ముందు కాలంలో ఏదైనా ఒక వెయ్యి రూపాయలు సంపాదించారని అంటే ఒక రెండు వందలు మూడు వందలు పక్కకు పెట్టి సేవ్ చేసి దాచుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కాలంలో సేవింగ్ అనేది తగ్గిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ లోన్లే, ఎవరిని అడిగినా సరే లోన్లు ఉన్నాయి కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, ఇదే మాట మాట్లాడతారు తప్ప ఎంత సేవింగ్ చేశారన్న విషయాన్ని మాత్రం ఎవరూ చెప్పట్లేదు. ఎవరు కూడా నిజంగా కూడా ఎవరూ సేవ్ చేయట్లే. ఇప్పుడు ఉద్యోగాలు చేసే పిల్లల పరిస్థితి ఇలాగే ఉంది. భవిష్యత్తులో పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు ఇన్ని అప్పులు పెట్టుకుంటే రేపు వచ్చిన భార్యను ఏం చూస్తారు? వాళ్ళ సంసారం, పిల్లలు, ఖర్చులు ఇవన్నీ ఎక్కడ చూస్తారు చెప్పండి? ఇవన్నీ బయటికి చెప్పుకోలేక బాబోయ్ మాకు పెళ్ళొద్దు బాబోయ్, మేము ఉన్న ఈఎంఐలే కట్టలేకపోతున్నాం, రేపు భార్య వచ్చిందంటే బోల్డు ఖర్చులు అయిపోతాయి, ఇవన్నీ మేము ఎక్కడ మెయింటైన్ చేస్తామని చాలామంది భయపడి మాకు పెళ్ళొద్దు అంటారు. కానీ అసలు విషయం ఏంటనేది బయటికి చెప్పరు. చిన్న వయసులోనే వీళ్ళు ఇంతంత అప్పుల భారాన్ని మీద వేసేసుకుంటారు. ఆ వయసుగా అప్పు అవసరమా చెప్పండి? బ్యాంకుల వాళ్ళు ఈ ఈఎంఐలు కట్టుకోండి అని మేము లోన్లు ఇచ్చేస్తామని మనకు కూడా తిరగడం, ఇష్టం వచ్చిన వస్తువుల్ని ఈ కార్డులు గీకేసి కొనేయడం, ఇవన్నమాట చేసే వ్యవహారాలు. ఏ ఉద్యోగం చేసే వాళ్ళని అడిగినా కూడా అప్పులే ఉంటాయి వాళ్ళ వెనకాల, ఈఎంఐలు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, ఇదే మాట. ఇప్పుడు ఉద్యోగం చేసి నువ్వు ఎంత దాచావని అడిగితే ఆ దానికి ఎవరూ సమాధానం చెప్పరు. ఆ జీతం అంతా ఈఎంఐలకే పోతుందని ఏదో ఈఎంఐ అంటే అది ఏదో పెద్ద గొప్ప విషయంలాగా ఈ అప్పుల గొడవలే చెప్తూ ఉంటారు. చూడండి, అప్పుడు కాలానికి ఇప్పుడు కాలానికి ఎంత మార్పు వచ్చేసిందో. కానీ అప్పు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోండి. మనకు అప్పు ఈజీగా దొరుకుతుంది కదా అని ఇష్టం వచ్చినట్టు అప్పులు చేయకూడదు. మన స్థాయికి మించి అప్పు చేయకూడదు. ఒకవేళ లోన్ పెట్టి ఇల్లు కొనుక్కున్నారనుకోండి, పర్వాలేదు, అలా కొనుక్కుని నడిపించుకుంటూ ఉండండి. తర్వాత ఎప్పుడైనా మీకు జీతాలు పెరిగాయి అనుకోండి, అలాంటి సమయంలో ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనుక్కోండి. ఏదైనా వస్తువు పాడయ్యింది, ఇంక ఇది ఇంట్లో ఈ వస్తువు ఇది పనికిరాదు, ఇంకా కొత్తది కొనుక్కోవాలి అన్నప్పుడు మీరు కొత్త వస్తువును కొనుక్కోండి. అది టీవీ అయినా, ఫ్రిడ్జ్ అయినా, వాషింగ్ మిషన్ అయినా, ఏసీలైనా, ఇలాంటి వస్తువులు ఏవైనా సరే అవి అలా మానేసి బాగున్న వస్తువుని, నడిచే వస్తువుని, పనిచేస్తున్న వస్తువుని తీసి ఇది పాతదైపోయింది, ఇది ఇంట్లో అందంగా లేదు, మార్చేద్దామని చెప్పి అది సెకండ్ హ్యాండ్లో అమ్మేసి మళ్ళీ వెళ్ళి కొత్తవి కొనుక్కొస్తున్నారు. పనికొచ్చే వస్తువును కూడా మార్చేసి కొత్తది కొనుక్కుంటే మరి అది కొత్త అప్పు భారం పెరిగినట్టే కదా. అందరూ చేసే తప్పు ఇదే. చేతిలో తక్కువ రేటు ఫోన్ వాడుకోవడం మానేసి ఐఫోన్లు కొంటున్నారు. ఏ ఫోన్ అయితే ఏంటండి, తక్కువ రేటు ఫోన్ అయినా మనకు పనిచేస్తుంది కదా.
కానీ చేతిలో అందంగా కనబడాలి, చేతిలో ఐఫోన్ ఉంటే క్లాస్గా ఉంటుంది, లుక్ బాగుంటుంది, రిచ్గా కనబడతామని చెప్పేసి ఐఫోన్ల మీదకి పడుతున్నారు. అంత రేటు పెట్టి ఆ ఫోన్లు కొనకపోతే ఏమైంది చెప్పండి? అప్పు కట్టాల్సింది ఎవరు? మీరే కదా. కానీ ఇలాంటి ఖర్చులను మాత్రం తగ్గించుకోండి. ఇప్పుడున్న యూత్ పిల్లలు అందరూ చేసే తప్పిదే, లోన్లు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు వస్తువులు కొనేస్తున్నారు. అది అవసరమా కాదా, ఇది ఇప్పుడు లేకపోతే ఏమవుతుంది, ఎందుకు అప్పు చేసుకొనడం అని ఒక్క నిమిషం కూడా ఆలోచించట్లేదు. ఇంకా ఈ ఉద్యోగాల విషయానికి వస్తే ఆ ఉద్యోగం ఉంది కదా, జీతం వస్తుంది, అప్పులు కట్టేద్దాంలే అని అనుకుంటారు. ఈ ఉద్యోగాలు ఎప్పుడు ఉంటాయో తెలియదు, ఎప్పుడు ఊడిపోతాయో తెలియదు. కంపెనీ వాడు ఎప్పుడు వెళ్ళిపోండి అని అంటాడో అర్థం కాని పరిస్థితి. కొంతమంది పిల్లలు ప్రతిదీ తల్లిదండ్రులకు చెప్పి చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులకి ఏమీ చెప్పకుండా వాళ్ళకి నచ్చినట్టు బతికేస్తున్నారు. ఎప్పుడైనా సరే ఒక లోన్ పెట్టి ఇల్లు కొనుక్కున్నారని అంటే చక్కగా ఆ లోన్ కట్టుకుంటూ ఆ ఒక ఆస్తిని కూడబరుచుకున్నారు కాబట్టి నిదానంగా దాన్ని మెయింటైన్ చేసుకుని రండి. ఈ లోపు మళ్ళీ మీకు జీతాలు పెరగడమో, లేదంటే మీ వైఫ్ ఏదైనా ఉద్యోగానికి వెళ్ళడమో, ఇద్దరు జీతాలు కనుక ఉన్నాయని అంటే ఇంట్లో కావాల్సిన వస్తువులు ఏదైనా సరే మనకు అవసరం అయితే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా కొనుక్కోండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మనకి అప్పులు ఇచ్చేస్తున్నారు కదా అని లోన్లు అవసరం లేకపోయినవి వాళ్ళు వీళ్ళు కొనుక్కున్నారని గొప్పల కోసం ఇలాగా ఈఎంఐలో వస్తువులు మాత్రం ఇంట్లో ఎవరూ కొనుక్కోకండి. చూడండి, మన స్థాయికి మించి మాత్రం కోరికలు ఉండకూడదు. ఇప్పుడు కోరికలు గుర్రంలాగా పరిగెట్టే అనుకోండి, అప్పుడు మళ్ళీ తర్వాత బాధపడేది మనమే. మన పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలీదు. ఒక్కొక్కసారి అనుకోని సంఘటనలు జరగచ్చు. మనకు ఒక్కొక్కసారి ఇంట్లో అనారోగ్య సమస్యలు ఏమైనా రావచ్చు. ఒకవేళ పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలకు స్కూల్ ఖర్చులు ఇలాంటివి చాలా ఉంటాయి. జీవితాన్ని ఎప్పుడు ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోవాలి కానీ ఎక్కువ అప్పులు చేసి టెన్షన్ మాత్రం తెచ్చుకోకూడదు. ఈ కాలం పిల్లలు ముఖ్యంగా ఉద్యోగాలు చేసే పిల్లలు ఎవరైతే ఉన్నారో, బ్యాంకుల వాళ్ళు లోన్లు ఇచ్చేస్తున్నారు, షాపుల వాళ్ళు సెల్ ఫోన్లు ఇచ్చేస్తున్నారు, ఏసీలు ఫ్రిడ్జ్లు అన్ని లోన్ల మీద ఇచ్చేస్తున్నారని ఇష్టం వచ్చినట్టు మాత్రం కొనకండి. అయ్యో ఈ వస్తువు లేకపోతే ఇంట్లో కష్టంగా ఉంది, ఇబ్బందిగా ఉంది అని అనుకుంటేనే మళ్ళీ అప్పు చేసి వస్తువులు కొనుక్కోండి. ఇలా డబ్బుని జాగ్రత్తగా ఖర్చు పెడితేనే మీరు జీవితం ఆనందంగా సంతోషంగా గడపగలుగుతారు. పిల్లలే అన్నీ తెలివిగా ఆలోచించుకుని మీ లైఫ్ని సంతోషంగా ఉండేలాగా చూసుకోండి. చూడండి, ఎప్పుడూ అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. అప్పు ఉంది అని అంటే మీరు జీవితంలో మనశ్శాంతిగా నిద్రపోలేరు. ఈ విషయాలన్నీ ఈ కాలం పిల్లలు గుర్తుంచుకోండి.